రామగుండం నియోజకవర్గ ప్రజలకు ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. ఆదివారం భోగి వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ పాత నిర్బంధపు చీకట్లను రూపుమాపే కొత్త కాంతులు ఇంటింటా వెల్లివిరియాలని ఆశాభావం వ్యక్తం చేశారు. సూర్యుడి కొత్త ప్రయాణం కొత్త మార్పుకు నాంది పలకాలని, సంక్షేమంతో పాటు అభివృద్ధి వెలుగులు విరజిమ్మాలన్నారు. భోగ భాగ్యాలను అందించే భోగి, కొత్త కాంతులు తెచ్చే సంక్రాంతి, కనుమ పండుగలు అందరూ ఆనందంగా జరుపుకోవాలని మనసారా ఆకాంక్షించారు. ప్రజాపాలనలో స్వేచ్ఛ సౌభాగ్యాలతో ప్రజలు సంతోషంగా పండుగ సంబరాలు జరుపుకోవాలని అన్నారు.
యావత్ తెలంగాణ ప్రజలకి, ప్రధానంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా పెద్దపల్లి జిల్లా ప్రజలకు, రైతు విభాగానికి, రైతు బాంధవులకు, కార్మిక బాంధవులకు, అక్కలకు, చెల్లెలకు, యువమిత్రులందరికీ కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు, భోగి పండుగ శుభాకాంక్షలు. ఈరోజు భోగి మంటల ద్వారా చెడును జరిపి మంచి జరగాలని, ప్రతి ఒక్కరు సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్రతి ఒక్కరూ ఆయుర ఆరోగ్యాలు, అష్టాైశ్వర్యాలు, చిరునవ్వుతో ఈ సంవత్సరం అంతా గడిపి ఈ రాష్ట్ర బాగు కొరకు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తున్న ప్రయత్నంలో సఫలీకృతులు కావాలని ఆ దేవుని ప్రార్థిస్తూ మీ అందరికి కూడా పేరు పేరున సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్పొరేటర్లు తదితరులు పాల్గొన్నారు.